ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీగా వర్షం కురుస్తుంది. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జంపన్న వాగు, జీడి వాగులు పొంగడంతో 4 గ్రామాల ప్రజలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. కొండాయి, మాల్యాల, ఐలాపూర్, ఎలిశెట్టిపల్లి ఈ గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఈ వర్షానికి ఎక్కడికక్కడ వ్యవసాయ పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో గత 10 రోజుల నుండి వర్షాలు కురుస్తున్నాయి. కానీ రాత్రి నుండి కుండపోత వర్షం కురవడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు తుపాకులగూడెం సమ్మక్క సారక్క బ్యారేజ్ కు క్రమంగా వరద చేరుకుంది. 52 గేట్లు ఎత్తి 71,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ఏటూరు నాగారం మల్లికట్టు బ్రిడ్జ్ వద్ద గోదావరి క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీగా వర్షం కురుస్తుంది. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జంపన్న వాగు, జీడి వాగులు పొంగడంతో 4 గ్రామాల ప్రజలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. కొండాయి, మాల్యాల, ఐలాపూర్, ఎలిశెట్టిపల్లి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వర్షానికి అక్కడికక్కడ వ్యవసాయ పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో గత 10 రోజుల నుండి వర్షాలు కురుస్తున్నాయి. కానీ రాత్రి నుండి కొండపోత వర్షం కురవడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు తుపాకులగూడెం సమ్మక్క సారక్క బ్యారేజ్ కు క్రమంగా వరద చేరుకుంది. 52 గేట్లు ఎత్తి 71,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ఏటూరు నాగారం మల్లికట్టు బ్రిడ్జ్ వద్ద గోదావరి క్రమంగా పెరుగుతూ వస్తుంది.